కృష్ణా జిల్లా అవనిగడ్డలో TDP నేత కనపర్తి శ్రీనివాసరావు, బొబ్బా గోవర్ధన్లు సమావేశం నిర్వహించారు. గడిచిన వారం రోజులుగా మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయన్నారు. గడిచిన ఏడాది కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో రాష్ట్రంలో పెట్టుబడుల వరద కొనసాగుతోందన్నారు. గత ఐదేళ్ల YCP పాలనలో ఆశలు కోల్పోయిన యువత నేడు తమ భవిష్యత్తు గురించి ధీమాగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో పెరుగుతున్న పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు చూసి ఓర్వలేకపోతున్నారని అన్నారు.
పేర్ని నాని ఏదో ర్యాబిస్ వ్యాధి సోకిన కుక్కలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎటేటో తిరుగుతూ ఉన్నాడు, ఏ ఏ ఊళ్ళు పోతా ఉన్నాడు, పిచ్చి కుక్కగా ఎటేటో తిరుగుతున్నాడు, తిరిగి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాడని ఇట్లాంటి పిచ్చి కోతలన్నీ కోస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని కూడా అరే ఒరే అని సంబోధించాడు. మేము జగన్మోహన్ రెడ్డిని కానీ ఎవరినైనా మేము కూడా అరే ఒరే అని సంబోధించవచ్చు, కానీ మాకు సభ్యతా సంస్కారం అడ్డొచ్చింది కాబట్టి వాళ్ళ భాషలోకి మేము వెళ్ళదలుచుకోవాలి. మరి వయసే మీరు క్రైటీరియా అయితే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో YCP ని భూస్థాపితం చేసిన మాట వాస్తవం కదా. ఈ దేశంలో ప్రతిపక్షం లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ అన్న మాట నాని కానీ వైకాపా నాయకులు కానీ గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నా.
ఆ వీళ్ళు ఇంకా ఎ- ఎట్లా అంటే మ్, మీరు ఇక్కడ పెట్టద్దు, ఇక్కడ పెడితే నాశనం అయిపోతారు మళ్ళీ అన్న టైప్ లో రాశారు. ఇండైరెక్ట్ మళ్ళీ జగన్ వస్తాడు అన్న టైప్ లో. మీరు ఎన్ని గుర్తుంచుకుని ఇన్వెస్ట్మెంట్లన్నీ మన పిల్లలకి మనకు ఉపయోగపడాలంటే ఏం చేయాలనేది ఆ, ఏం చేయాలని ప్రజలు ఆలోచించుకోవాలి. మీ- మీరు ఇ- ఇటువంటి ఇన్వెస్ట్మెంట్లు. అలాగే ఆ, ఇంకొకటి, ఆ, ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ మొన్న శ్రీకాళహస్తిలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జ- మా మిత్రపక్షమైన Janasena కూడా ఏం చేయాలో ఎట్లా చేయాలో అట్లాగే చేసింది. వాళ్ళని ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అది తప్పు ఎవరిదైనా అవనివ్వండి, అది తర్వాత విచారణలో తేలుతుంది. సో ముందు ముందు విచ- చేసింది. అదే మన జ- మన జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే ఆ ఆ ఎమ్మెల్సీకి ఎక్స్టెన్షన్ ఇచ్చాడు. ఎక్స్టెన్షన్ ఇచ్చి ఇంకో ఎమ్మెల్సీ ఇంకో టర్మ్ ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ అట్లా కాదు, వైజాగ్ లో ఏదో కాన్ఫరెన్స్ జరిగింది అప్పుడు, ఈ ఇండస్ట్రియల్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ జరిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి లంచ్ దగ్గర మన ఈ ఈ ఎమ్మెల్సీని, ఆ ఎమ్మెల్సీ పేరెత్తడానికి కూడా నాకు ఆ, నాకు.